Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో ఒక రోటి పచ్చడి అయితే చూపించబోతున్నాను. ఇది దోసకాయ roti pachadi లేదా మా సైడ్ ఎక్కువగాను బుడంకాయ అంటూ ఉంటారనమాట. సో ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే వారం రోజుల వరకు చక్కగా బాగా నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. Let's see the process. ముందుగా ఇలా బుడంకాయ లేదా దోసకాయని తీసుకొని ఈ విధంగా రెండు వైపులాను కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఒక పీస్ దగ్గర నుంచి కొంచెం అయితే టేస్ట్ అయితే చేయాలి. ఇది చేదుగా ఉందా లేకపోతే నార్మల్గా ఉందా అనేది చెక్ చేసుకోవాలి. చేదుగా ఉంటే ఏ పార్ట్ అయితే చేదుగా ఉందో దాన్ని అంతా కూడా కట్ చేసుకొని రిమైనింగ్ పార్ట్ యూస్ చేసుకోవచ్చు. తర్వాత దీనిపైన ఉన్న స్కిన్ అంతా కూడా ఈ విధంగా పీల్ ఆఫ్ చేయాలి. లేదంటే మీరు స్కిన్తో అయినా కూడా చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇలా ఈ విధంగా కట్ చేసుకొని మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి అన్నిటినీ కూడా. ఈ రోటి పచ్చడి అనేది సీడ్స్తో చేసుకుంటేనే బాగుంటుంది. అందుకే ఇక్కడ సీడ్స్ అయితే రిమూవ్ అయితే చేయట్లేదు. ఎవరికైతే ఇష్టం లేకపోతే సీడ్స్ అయితే తీసుకొనైనా చేసుకోవచ్చు. ఇలా రోటి పచ్చడే కాదు, దీన్ని పప్పు కూడా చేసుకున్నాం కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీడియం సైజ్ ముక్కలాగా కట్ చేసుకొని దీనికి ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి కూడా తీసుకోవాలి. ఒక 2-3 వెల్లుల్లి అయితే పోపుకైతే పక్కన పెట్టుకొని మిగతా అంతా కూడా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా పెట్టుకున్న ఈ వెల్లుల్లి అయితే తీసుకొని వేసుకోవాలి. అలాగే కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒక టీ స్పూను జీలకర్ర అయితే వేసుకోవాలి. మీరు వేయించిన జీలకర్ర అయినా వేసుకోవచ్చు, పొడి ఉన్నా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను ఎండుమిర్చిని అయితే ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేడి నీళ్ళలో నానబెట్టి వేస్తున్నాను. ఇలా చేయడం వల్ల త్వరగా గ్రైండ్ అవుతుంది. మీరు కావాలనుకుంటే కారం పొడైనా యూజ్ చేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ అవసరం లేదు, ఇదే గ్రైండ్ అయిపోతుంది. తర్వాత మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని కూడా ఇందులోకి వేసుకొని బరక్క పట్టుకోవాలి. పల్సిచ్చుకుంటూ ఒక 2 పల్సిచ్చామంటే మొత్తం అంతా కలిసిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే చేసుకోవాలి. మరి మెత్తగా చేసుకోకూడదు. ఇలా కాస్త ముక్కలు కూడా అక్కడక్కడ తగులుతూ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. కావాలనుకుంటే ఈ స్టేజ్లోనే ఉప్పు కారం అవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి వెల్లుల్లి పోపు అయితే పెట్టుకోవాలి. వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకున్నామంటే చాలు. దీనికి పోపు కూడా ఏం అవసరం లేదు, కావాలనుకుంటేనే పెట్టుకోవచ్చు. పోపు పెట్టుకుంటే మరింత టేస్టీగా ఉంటుంది. ఇలా చక్కగా పోపు పెట్టుకున్నాక అంతా కూడా కలిసేలాగా కలుపుకొని వేడి వేడి అన్నంలో కానీ తిన్నామంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. సో మీరు కూడా తప్పకుండా ఇదే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది, మీకు కూడా నచ్చుతుంది. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కమెంట్లు అయితే షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.